Gali Vinod Kumar sir గారికి, RPI party రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లెల పల్లెల మైసయ్య గారికి, ప్రభాకర్ గారికి, మరి అదేవిధంగా శంకరన్న గారికి, మరి టిఆర్ఎన్ గారికి, లింగస్వామి గారికి, మరి జగనన్న గారికి, ఈరోజు ఇక్కడ మన ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం తెలంగాణ రాష్ట్ర RPI పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఈరోజు ఇక్కడ మన కైలాష్ నాయక్ గారికి రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులుగా నియమించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పార్టీలు ఉన్నాయి. మరి ఈరోజు అంబేద్కర్ గారు స్థాపించినటువంటి భీమరావు అంబేద్కర్ పార్టీ అనేది కొత్త పార్టీ ఎందుకు వచ్చింది అని మీలో అందరికీ సందేశం ఉండొచ్చు. ఆ వివరాలు కూడా మన ప్రొఫెసర్ గారు చెప్తారు. మరి అదేవిధంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి ఎలక్షన్లు రాగానే ఒక మాట, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఒక మాట చెప్పే ధోరణితో ఈరోజు రాష్ట్ర రాజకీయాలు నడుస్తున్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మనం ఎన్నో అవమానాలు పడ్డాము, ఎన్నో అవహేళనలు చేసిన ఉద్దేశంతో ఆ రోజు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలు తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నో ఉద్యమాలు చేసాం. మరి ఆ ఉద్యమాలు వచ్చిన తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత కూడా మరి ఇంకా అవమానం జరుగుతుందని ఈరోజు కొత్తగా బీసీ రిజర్వేషన్ కోసం మళ్ళీ కొత్తగా ఒక రాజ కొత్తగా ఒక ఉద్యమం మళ్ళీ నడుస్తుంది. మరి అన్నిటికీ కారణం ఏంది? ఆ రోజు మనం చేసుకునేది నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు. మరి నీళ్ళు ఎక్కడ పోయినాయి, నిధులు ఎక్కడ పోయినాయి, నియామకాలు ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఇలాంటి మీటింగ్లు ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుంది? ఈరోజు అంబేద్కర్ గారి పార్టీ మరి ఎందుకు వస్తుంది తెలంగాణలోకి అంటే, ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలన్నీ పెద్దవాళ్ళై, అగ్రవర్ణ కులాల వాళ్ళై కాబట్టి అక్కడ మనకు నిజమైన స్వేచ్ఛ లేదు. కాబట్టి ఇక్కడ మన అంబేద్కర్ గారి పార్టీ స్థాపించింది కాబట్టి మన పార్టీ అని, మన ఇంటి పార్టీ అన్న ఉద్దేశంతో ఈరోజు మేము కూడా ఈ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరి ఇప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు. మరి నీళ్లు అంటే మనకు భూములు ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళకి భూములు ఉన్నాయా? ఎక్కడ భూమి లేదు. మరి నీళ్ళు ఎక్కడ పోతున్నాయి? కాళేశ్వరం అని చెప్పేసి లక్ష కోట్ల రూపాయలు అవినీతి జరుగుతున్న రోజు మనం పేపర్లలో, టీవీలలో చూస్తున్నాం. మరి దానికోసం ఎవరైనా ఎంక్వైరీ చేస్తున్నారా? అది లేదు. నియామకాలు అంటే ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తున్నాయి. నిధులు అంటే మనకు ఒక నిధులు కూడా లేవు. ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ కార్పొరేషన్ పేరు పెడతారు, కానీ ఎక్కడ కూడా ఒక లోన్ వచ్చింది లేదు, సబ్సిడీ వచ్చింది లేదు. ఎప్పుడైతే ఏ విధంగా ఉన్నామో ఇప్పుడు అదే ఉన్నాం. కాకపోతే జనరేషన్ మారింది తప్ప ఉన్నదంతా సేమ్ అదే విధంగా ఉంది. ఎప్పుడైతే ఆకాశం భూమి ఎట్లుందో కరెక్టే ఉన్నాం. మనం వేసుకున్న బట్టలు, మన డ్రెస్ మనం మార్చుకున్నాం తప్ప వేరేది ఏం మార్చలే. అప్పుడు వెనకటికి మనం ఉద్యోగాలు, వెనకటికి జీతాలు ఉండేది, కాకపోతే ఇప్పుడు అదే పని చేస్తున్నాం ప్రొఫెషనల్ అంతే. అప్పుడు వెనకటికి మన తాతలు తండ్రులు బండ్లు ఎడ్ల బండి నడిపేది, ఇప్పుడు మనం ఆటో రిక్షాలు నడుపుతున్నాం. అంతే తప్ప ఎక్కడ మారలేదు. అదే గల్లీలు, అదే ఇల్లు, అవే ఉన్నాయి. కానీ ఇప్పుడున్న మన జనరేషన్, మన సార్ గారి ఆధ్వర్యంలో మనం చేసేది ఏంటంటే, మనం ఒక పార్టీ నుండి మన పోరాటం కోసం మనం పోరాటం చేయాలి, మన హక్కుల కోసం. మనం ఎప్పుడు చూసినా అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు అని తిడుతున్నాం తప్ప అగ్రవర్ణాలు తప్పేం లేదు. ఇక్కడ తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్లు ఉన్నాయి మనకు, అలా ముప్పై ఒక్క సీట్లు మనే మనే అంటే ఎస్టీలే ఎస్సీలే. మన వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, మంత్రులు అవుతారు. మన గురించి ఎందుకు మాట్లాడారు? మన మన ఎమ్మెల్యేలు అయితే ఉన్నారు కదా, ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎస్టీ ఎమ్మెల్యేలు పన్నెండు మంది, ఎస్సీ ఎమ్మెల్యేలు పంతొమ్మిది మంది, వీళ్ళంతా మొత్తం కలిసి ముప్పై ఒక్క మంది, ఐదు మంది ఎంపీలు ఉన్నారు. మన గురించి ఎందుకు మాట్లాడారు? మనం అదే అరవై గజాల కోసం కొట్లాట చేస్తాం, అదే వంద గజాల కోసం గొడవ చేస్తాం. వాళ్ళు ఎకరాలు ఎకరాలు కబ్జాలు చేసి భూమి అమ్మి ప్రభుత్వం నడపమంటే ఎవరైనా నడుపుతారు. మన ఇంట్లో మనకు ఎకరా భూమి ఉందనుకో, అమ్మేసి మన ప్రభుత్వం మన పెద్ద ఇల్లు కట్టాలి, కట్టలేమా? మన భూములను అమ్ముతారు వాళ్ళు. ఇక్కడ పక్కన ఉన్న ముందరలో మనం చూసినాము, ఎస్సీలకు ఇచ్చినటువంటి భూమిని ఎస్సీలకు ఇచ్చినటువంటి భూమిని అమ్మేసి దాన్ని కూడా లేఅవుట్ చేసి అమ్మేసేస్తున్నారు. అట్లా అమ్మమంటే ఎవరైనా ఇప్పుడు ఇక్కడ ఉన్న మన కైలాస నాయక్ కూడా చేస్తాడు ఆ పని. ప్రభుత్వం నడపమంటే ఎవరైనా నడుపుతాము. మన భూములు అమ్మి వాళ్ళు ప్రభుత్వం నడుపుతున్నారు. దానికోసం మన ఎమ్మెల్యేలు ఎవరు అడగట్లేదు ఈ రోజు వరకు. మనకు ఉన్నటువంటి ఎస్సీ ఎమ్మెల్యేలు కానీ ఎస్టీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా మన గురించి ప్రశ్నించలేరు. మనం ఆ పార్టీలు ఈ పార్టీలను పోతున్నాము, వాళ్ళ కోసం వాళ్ళు వెనక తిరుగుతున్నాం తప్ప మనం చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా ముప్పై ఒక్క సీట్లు ఏవైతున్నాయో ఆ ఎమ్మెల్యేల గారిపై మనం చేయాల్సిన పోరాటం. ఇప్పుడు అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మన కోసం మనం పోరాటం చేయాలన్న ఉద్దేశంతో doctor pro Gali Vinod Kumar sir professor అయినటువంటి ఆయన వృత్తికి పన్నెండు సంవత్సరాలు ఉంది. నెల మూడు లక్షల రూపాయల జీతం వదులుకొని ఈరోజు RPI పార్టీలో చేరిండు. దానికి కారణం మన ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత కోసం, బీసీలకు మనమెంతో మన మాట అంత అనే ఉద్దేశంతో ఈరోజు సార్ వారి ఆధ్వర్యంలో మేము కూడా నడుస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఒక తొమ్మిది పార్టీలతో ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఆ పార్టీ కూడా సార్ గారిని అధ్యక్షులు చేసిండ్రు. అన్ని పార్టీలు అక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు కూడా ఉన్నారు. అందరు కలిసి సార్ని అధ్యక్షులు చేసిండ్రు. అదేవిధంగా ఈ పార్టీకి వెన్నంటే ఉండు sir mayor Chandrakant sir, mayor అయినటువంటి చంద్రకాంత్ సార్ ఈ పార్టీకి ఎన్ని వెన్నంటే ఉండి మాకు ఎన్ని సలహాలు సూచనలు ఇస్తూ మా ముందుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. అదేవిధంగా ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఇలాంటి ఇంకా చెప్పాలని మనస్ఫూర్తి కోరుకుంటే అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సభను అలంకరించిన మన పెద్దలకి అందరికీ జైభీములు మరొకసారి తెలియజేస్తూ, పర్టికులర్లీ మన కైలాష్కి చాలా చాలా thank you. First ఏమో ఇక్కడ అందరినీ యునైట్ చేయడం, సెకండ్ ఏమో ఈ భవనానికి RPI పార్టీ ఫస్ట్ టైం ఇది కావడం, ఇది మన అందరి అదృష్టం. కైలాష్ నిజంగా thank you. And బాబు కూడా thank you, ఎందుకంటే కైలాష్ లాంటి క్యాండిడేట్ని ఇమీడియట్గా సెలెక్ట్ చేసి ఈ ఎస్టీ వింగ్ని డైరెక్ట్ చేసి మన పార్టీ ముందు ప్రస్థానం ఎలా చేయాలి అనేది బాబు సెలక్షన్ చేసిన క్యాండిడేట్ కైలాష్ దీన్ని పూర్తిగా పూర్తిగా వినియోగించుకొని పూర్తిగా మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్న బలం ఈ మన యూత్ చూస్తే నాకు అనిపిస్తుంది. Thank you. First point. Second point, ఇప్పుడు అందరూ చెప్పారు అంటే ఏం చేస్తున్నాం, పార్టీ ఏం చేస్తుంది, పార్టీ ఏం చేయబోతుంది, ఎలా వెళ్ళాలి. లాస్ట్ టైం రీసెంట్గా ఒక జస్ట్ ఒక two two weeks three weeks back మనం ఒక పెద్ద ఆ, ఆ, సభ చేసాం. విఆర్ చంద్రకాంత్ ఆధ్వర్యంలో నెట్వర్కింగ్ అంతా లైజింగ్ చేసి మన గాలి వినోద్ సార్ లీడర్షిప్లో పెద్ద సభ కండక్ట్ చేసాం. విత్ ఇన్ పార్టీ స్టార్ట్ అయిన with in five months sir చెప్పినట్టు విత్ ఇన్ ఫైవ్ మంత్స్ పెద్ద సభలు చేసాం. సో నేనేమంటున్నానంటే స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మైక్ ఇచ్చినప్పుడు డెఫినెట్గా మేము మాట్లాడగలం. యాజ్ ఏ ఇండివిజువల్ అంటే బాబాసాహెబ్కి కృతజ్ఞతగా ఈ దేశానికి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మీరేం చేయాలనుకుంటున్నారు? మన కైలాష్ గారితో కోఆర్డినేట్ చేయండి. జస్ట్ ఏదో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఆ, వీళ్ళందరికీ చెప్తే thank you. తర్వాత మీ అందరికీ చెప్పాలి, ఎందుకంటే జనరల్గా Sunday generally we tend to think అంటే సండే సరే సినిమాకి వెళ్దాం, ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాం, చికెన్ మటన్ తెచ్చుకుందాం. అలా కాకుండా లంచ్ టైంలో మీరు అందరూ వెయిట్ చేశారు, పర్టికులర్ మీ అందరికీ thank you. And దీనికి ప్రికాషన్, దీనికి ప్రీకర్సర్గా ముందుకు ఎలా వెళ్దాం, మన కేశ సారీ మన లీడర్ ఇప్పుడున్న future corporator, would be corporator అంటాం, వుడ్ బి ఎలా అంటాము మన ఫ్యామిలీ వుడ్ బి కార్పొరేటర్కి కోఆర్డినేట్ చేయండి, లయజన్ చేయండి, నెట్వర్క్ చేయండి. ఎలా చేస్తాం, వారానికి ఒకసారి మీట్ అవుదామా, ప్రాబ్లమ్స్ ఏంటి ఐడెంటిఫై చేయండి. Is a good leader, చూస్తేనే మనకు తెలిసిపోతుంది డెఫినెట్గా. ఈ ఈ ప్రస్థానాన్ని ముందుకు కొనగలదు. అండ్ మనకు సరైన లీడర్షిప్ ఉంది. జనరల్గా లీడర్షిప్ అంటే ఆ, సరే ఆ టాపిక్ వెళ్ళొద్దు, బట్ మనకు సరైన లీడర్షిప్ ఉంది. ఈ లీడర్షిప్ని సద్వినియోగం చేసుకొని ముందుకు ఎలా వెళ్దాం అన్నది మీరు కూడా మీ బాధ్యతగా ముందుకు రండి, డిస్కస్ చేయండి, డిస్కస్ డిసైడ్ చేయండి, ముందుకు వెళ్దాం. Thank you, thank you.